మొత్తం సారాంశం అర్థమైందని నేను అంటున్నాను. సో మోహన్ రెడ్డి గారు, ఈ విషయంలో అనలిస్ట్ కానివ్వండి, ప్రతిపక్షాలు కానివ్వండి, మీ మీద ఎక్కువ పెడుతున్నటువంటి బాణం ఒకటే, అది మీ చేతుల్లో ఉన్న పనిని కావాలనే డ్రాగ్ చేసి ఎందుకు ఇప్పుడు ప్రతిదానికి బటన్ నొక్కుతున్నాం అని చెప్తున్నటువంటి మీరు పెన్షన్ల విషయంలో అదే రకమైన బటన్ ఎందుకు నొక్కలేకపోయారు? ఎందుకు లబ్ధిదారుల ఖాతాల్లోకి నేరుగా డబ్బును జమ చేయలేకపోయారు? ఆ లింక్స్ని మీకు ప్రతి లబ్ధిదారుడి యొక్క ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉన్నప్పుడు అకౌంట్స్ని లింక్ చేసి ఎంతమందికి అంటే అట్లీస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ అయినా మీకు ఆ పెన్షన్ లబ్ధిదారుల అకౌంట్లలో డబ్బులు పడేటువంటి అవకాశం ఉండేది కదా. అంతకుముందు కూడా ప్రతి ఒక్క పెన్షన్దారుడికి బ్యాంక్ అకౌంట్స్ ఉన్న సంగతి మీకు తెలిసిందే గత ప్రభుత్వంలో. సో ఎందుకు అది చేయలేకపోయారు అనేది కూడా ఒక ప్రశ్న ఎత్తుతున్నారు.
గత ప్రభుత్వంలో చెప్పాను కదా, ముప్పై మూడు వేల పెన్షన్, ముప్పై మూడు లక్షల పెన్షన్లు ఉండేటివి. ఈ రోజు అరవై ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల పెన్షన్లు ఉన్నాయి. ఆ మీరు అన్నట్టు మీరు అన్నట్టు అకౌంట్ ఓపెన్ చేయడానికి అకౌంట్ ఓపెన్ చేసి అకౌంట్ వాళ్ళ అమౌంట్ ఇచ్చి మళ్ళీ వాళ్ళు పోయి ఏటీఎం దగ్గర పోయి ఆడిపోయి డ్రా చేసుకుని రావాలంటే వాళ్ళ వయసు ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు ఉన్నటువంటి దీన పరిస్థితి ఏంది, వాళ్ళకి ఆ విధమైనటువంటి ఇబ్బంది ఉండకూడదనే కదా యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ని ఎందుకు పెట్టాము. ఆ వాలంటీర్ అన్నింటిలో భాగంగా ఇది కూడా ఒకటి చేస్తారనే కదా వాలంటీర్ని పెట్టినది, ఈ విధమైనటువంటి సేవ చేయాలనే ఉద్దేశంలో భాగంగానే కదా అలాంటి వ్యక్తులను తీసుకొచ్చి మళ్ళీ ఒకటే పాస్బుక్ పెట్టి ఆ పాస్బుక్ లో అకౌంట్ పెట్టి అకౌంట్ పడి ఏటీఎం కార్డు పోయి ఏటీఎం కార్డు పని చేయకపోతే ఇంకోటి ఎవడన్నా మధ్యలో కార్డు తీసుకొని వచ్చి ఆ కార్డు గోక్కొని వాడు వెళ్ళుకొని పోతే మళ్ళీ ఈ ఇవన్నీ సమస్యలు కదా. దీన్ని అర్థం చేసుకోకుండా దాని ఎందుకు పెద్ద తప్పుగాగా నేరంలాగా ఎందుకు భావిస్తున్నారు ఈ వ్యవస్థ?
సరే, అది కాకపోతే పోనీ ప్రభుత్వ అధికారులను ఇంటికి పంపించి ఎందుకు పంపిణీ చేయలేకపోయారు అనేది కూడా ఒకటిదే.
అవునండి, ప్రభుత్వ అధికారులు కేవలం పెన్షన్లకు మాత్రమే ఉపయోగిస్తే వారం రోజులు పడుతుంది. రెండు లక్షల యాభై ఐదు వేల మంది ఉంటే ఇక్కడ వాలంటీర్లు రెండు
మోహన్ రెడ్డి గారు మోహన్ రెడ్డి గారు ఒక ప్రశ్న, సూటి ప్రశ్న. వాలంటీర్లకి మీరు ఇచ్చినటువంటి డబ్బుల్లో ఎంతమంది వాలంటీర్లు ప్రతి నెల పెన్షన్లలో కొంతమంది వాలంటీర్లు డబ్బులు తీసుకుని పరారైనటువంటి వాళ్ళు లేరా? ప్రతి దాంట్లో బూన్స్ ఉంటాయి, ప్రతి దాంట్లో బెయిన్స్ ఉంటాయి, లాభ నష్టాలు అనేవి I mean మంచి చెడులు అనేవి అన్నింటిలోనూ ఉంటాయి. మరి అటువంటి పరిస్థితుల్లో కొంతమంది వాలంటీర్లు డబ్బులు తీసుకుని పారిపోయినటువంటి సందర్భ సందర్భాలు లేవా? మొత్తం పెన్షన్లు ఒక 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 గ్రామానికి ఇచ్చే పెన్షన్లన్నీ, లేదంటే తన పరిధిలో ఉన్నటువంటి యాభై ఏళ్ల పెన్షన్ డబ్బులన్నీ కూడా ఎత్తుకెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి కదా.
ఇప్పుడు
మరి అప్పుడు ఎదురైంది ఇబ్బందే కదా, ఇప్పుడు కూడా ఎదురైంది ఇబ్బంది అని మీరు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాలు మీరు ముందే ఎందుకు ఎత్తుక్కోలేదు? ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి ఉద్యోగం కాదని మీకు ముందే తెలుసు. మీరే సేవా తత్పర సేవా తత్పరతతో ఈ ఉద్యోగాలన్నీ ఇచ్చామని మీరే ముందు నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఈ విధానంగా ఎలక్షన్ కోడ్ అమల్లోకి వస్తే వీళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలు పంపిణీ చేయడానికి అడ్డంకి ఏర్పడుతుంది అనేది ఎందుకు ముందు ఊహించలేకపోయారు అనేది ప్రశ్న.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అడిగితే క్వశ్చన్ అర్థం ఉంది, మీరు కూడా అదే అడిగి నాకు అనవసరమైన డిస్టర్బెన్స్ చేయడంతో పాటు నాకు వాళ్ళకి టైం ఎక్కువ ఇచ్చి నాకు టైం తక్కువ ఇచ్చి నా ఆన్సర్ చెప్పేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది కదా.
మీరే చెప్పుకుంటున్నారండి.
చెప్పండి, చెప్పండి, మీ ఆన్సర్ చెప్పండి, వింటా, ఓపిక్గా వింటాం, చెప్పండి.
మీరు చెప్పినట్టు మీ ఇంట్లోనో మా ఇంట్లోనో కూడా డబ్బులు పెడితే మన అన్నో తమ్ముడో ఇంట్లో వాడో ఇంకోడో ఇంకోడో కొట్టేసిన సందర్భాలు ఉన్నాయి. వాలంటీర్ వ్యవస్థ ఏమన్నా ఐఎస్ఐ మార్కెట్స్ అక్కడ నుండి తీసుకురాలి. మన యాభై ఇళ్లలో ఒక మనిషి మాత్రమే, దాన్ని కూడా దాన్ని వేరే రకంగా ఒకడో ఇద్దరు చేస్తే తప్పంటే బ్యాంకులో బ్యాంక్ మేనేజర్లు కొట్టేసి
మీరు బ్యాంక్ ఖాతాలో వేస్తే ఎవరో తీస్తారు, ఎవరో వాడతారు అన్నదానికి నేను దీన్ని లింక్ పెట్టాను. ఎవరో ఎక్కడో ఒకటే.
అదేనండి అదేనండి నేను చెప్పేది. బ్యాంకుకి వాళ్ళు ముందు వాళ్ళు బ్యాంకుకి వెళ్ళాలి కదా. బ్యాంకుకి వెళ్ళాలంటే వాళ్ళ వయసు ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళు పోయి వచ్చేది ఏంది, వాళ్ళు బ్యాంకుల దగ్గర పోయి వాళ్ళు డ్రా చేసుకుంటే కెపాసిటీ లేని వాళ్ళు నూటికి తొంభై మంది ఉంటారు. వాళ్ళలో పది మంది ఒకవేళ చేసుకోగలరు. అలాంటి వ్యక్తులందరూ ఎవరి మీద ఆధారపడాలా? అలాంటి వ్యక్తులు వీళ్ళ మీద ఆధారపడితే అవన్నీ కరెక్ట్ గా జరుగుతాయని ఎట్లా అనుకోగలుగుతాం? ప్రతి ఒక్క మనిషి దగ్గర డబ్బులు ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేసేది ఒక రకంగా ఉంటుంది, వాలంటీర్కి ఇచ్చే వాలంటీర్ చేసేది ఇంకో రకంగా ఉంటుంది. వాలంటీర్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా. వాలంటీర్ తప్పు జరిగితే మరుసటి రోజు వారి మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. ఒక ఏటీఎం దగ్గరికి పోతే ఏటీఎం లో కొట్టేసి ఎవరు దిక్కుంటారు? ఇప్పుడు బ్యాంకులో బ్యాంక్ మేనేజర్ల డబ్బులు కొట్టేస్తున్నారు. అట్లా అనుకుంటే బ్యాంక్ మేనేజర్లు ఉంటారు, రాజకీయ నాయకులు కోట్లు కోట్ల రూపాయలు బ్యాంకులు ఎగనామాలు పెట్టింటే వాళ్ళకి ఎంపీ సీట్లు
వస్తాను వస్తాను
ముఖ్యమంత్రి,
ఎమ్మెల్యే
విద్యాసాగర్ గారు, వస్తాను
ఎమ్మెల్యేలు,
సీట్లు ఇచ్చి
వస్తాను
మంత్రులే డబ్బులు
వాళ్ళని
బాబు బాబు
కొట్టేస్తున్నారు.
ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోవడానికి వాళ్ళని ఆకాశంలో పెట్టారు.
బాబు గారు వస్తాను వస్తాను ఆయనకి చెప్పనివ్వండి, కంప్లీట్గా చెప్పనివ్వండి, ఆయన వర్షన్ కూడా విందాం మనం. యా,
ఇప్పుడు కొంచెం ఆగాలి కదా, ఇంతసేపు
ఆయనకి ఎక్కువ టైం ఇస్తున్నారు సార్
నేను చెప్తున్నాను సార్, మీరు చెప్పండి, మీరు
మళ్ళీ అక్కడ
రవి సీఎం గారు అంటే.
కంటిన్యూ చేయండి, మీరు మీరు కంటిన్యూ చేయండి మోహన్ రెడ్డి గారు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అక్షర సత్యమని, ఆ అక్షర సత్యమో అక్షర అసత్యమో తెలియదు కానీ అక్షర సత్యమో అక్షర అసత్యమో తెలియదు. ఆయన వచ్చే మొత్తం వైసీపీని తిట్టడానికి వస్తాడు తప్ప ఆయనేమి ఆ విశ్లేషణకు రాడు. అది నేను చాలాసార్లు చూస్తున్నాను. సరే, ఆయన ఇష్టం ఆయన చేసుకోండి, మా అభ్యంతరం లే.
ఓకే,
ఆ విధమైనటువంటి
మీకు ఫోన్ వస్తున్నట్టుంది. యా,
డైరెక్ట్ గా మేలు చేసే కార్యక్రమం చేయడంలో భాగంగానే కదా సీఎం గారు పెట్టిండేది. ఆ విధమైనటువంటి కార్యక్రమం చేస్తున్నప్పుడు దాని ఏదో తప్పుగా భావించి దాన్ని వేరే రకంగా భావించి ఈ రకమైనటువంటి నిందలు వేసి వాళ్ళు ఏదో అమ్మాయిలు లేకపోయినారంట, అబ్బాయి అబ్బాయిలు కిడ్నాప్ చేసి ఎవరికో పంపించినారంట, పెళ్లిళ్ళు చేసుకున్నారంట. పెళ్లిళ్ళు ఎవరు చేసుకోరు? కలెక్టర్లు ఇద్దరు ఐఏఎస్ పాస్ అయిన వాళ్ళు కలెక్టర్లుగా ఉన్న వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, ఆ డాక్టర్లుగా ఉన్న వాళ్ళు డాక్టర్లను పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. వాలంటీర్గా ఉన్నాడు వాలంటీర్ పెళ్లి చేసుకోకూడదు, వాలంటీర్ ఎవరు నచ్చితే పెళ్లి చేసుకోకూడదు. ఏం మాటలండి ఇంత ఇష్టం వచ్చినట్టు. ఏదో ఒక్క తప్పు జరిగితే మొత్తం వ్యవస్థ మీద రుద్దితే ఎట్లా?
రైట్,
ఒకటి మంచి జరుగు పది పది మంచి పనులు జరిగినప్పుడు ఒకటో అర్థము తప్పు జరిగితే ఆ తప్పును తీసుకొచ్చి మొత్తం వ్యవస్థకి రుద్దేయడమా? ఇంత దిగజారిపోయి మాట్లాడబట్టే కదండి వీళ్ళని ప్రజలు సీరియస్ గా తీసుకొని ఈ విధమైనటువంటి రోడ్ల మీదకి వచ్చి నిందలు పెడుతున్నది. ఈ విధమైనటువంటి పరిస్థితి కన్నా అక్కడ ఉన్నటువంటి లోపాలు ఒకటి రెండు ఎత్తి చూపించడం తప్పని కాదు.
వస్తాను విద్యాసాగర్ గారు, మీ దగ్గరికి వస్తాను, మీరే ఆన్సర్ ఇద్దరు, మీరే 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 జవాబు ఇద్దరు.
ఆ లోపాలు సరిదిద్దడానికి అందరం ప్రయత్నం చేయాలా. మనం కూడా ప్రజాప్రతినిధులుగా, మనం కూడా పార్టీలు పెట్టుకున్న వ్యక్తులుగా, మనం కూడా ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి సమస్యలు ఎక్కడికక్కడ ఎత్తి చూపించే కార్యక్రమం చేపట్టాలి తప్ప దాన్ని అదే పనిగా ఈ వ్యవస్థని తీసిపారండి. మొన్నటి దాకా చెప్పారు వీళ్ళందరూ ఏమని, వాలంటీర్ వ్యవస్థ తీసేస్తాం, వాలంటీర్ వ్యవస్థ అమ్మాయిలు లేకపోతారు, వాలంటీర్ వ్యవస్థ మొగోళ్ళు లేకపోతే డోర్లు
ఎవరు చెప్పారు? ఎప్పుడు చెప్పారండి వాలంటీర్ వ్యవస్థను
రైట్ రైట్ బాబు గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అని దమ్ము మీకు ధైర్యం ఉంటే ఆ పార్టీ అధ్యక్షులు ఇప్పుడు చెప్పమను, వాళ్ళకు దమ్ముంటే వాళ్ళకు ధైర్యం ఉంటే మేము వాలంటీర్ వ్యవస్థ పీకేస్తాం, వాలంటీర్ వ్యవస్థ మేము అధికారంలోకి వచ్చే వాలంటీర్ వ్యవస్థ ఉండదని చెప్పమని వాళ్ళకు ఇప్పుడు కనీసం డిపాజిట్ వస్తాయేమో.
వాళ్ళు ఇప్పటికీ ఒకటికి పది సార్లు మోహన్ రెడ్డి గారు ఒకటికి పది సార్లు చెప్తున్నారు that వైసీపీ పార్టీ ఇచ్చేదానికంటే ఇంకెక్కువ ఇస్తాం, చట్టబద్ధత కల్పిస్తాం, ఇంకా మీ సంపదని మీ మీ యొక్క సేవలను ఇంకెక్కువ వినియోగించుకుని మీ సంపదను కూడా అలాగే పెంచుతామని కూడా అంటున్నారు.
ఈ వాలంటీర్ వ్యవస్థ జోలికి వచ్చే వాళ్ళకి డిపాజిట్ కూడా రావు.
పదిసార్లు చెప్పారు వాళ్ళు.
వాళ్ళ భాషకు వాళ్ళు చెప్పే హామీలకు కాళ్లకు మొక్కి దండ పెట్టాల. ఎందుకు దండ పెట్టాలంటే ఉండండి ఉండండి కొద్దిసేపు ఉండండి కొద్దిసేపు ఉండండి.
రైట్ రైట్ విద్యాసాగర్ గారు
మేము చేసే ప్రతి
ఉండమంటారా నన్ను?
నలభై వేల కోట్లు
కార్యక్రమం
సరే, మీరు అధికారంలో
మిగులుతుంది.
జనం దగ్గరికి వెళ్ళి మేము మంచి మంచి ఉండండి కొద్దిసేపు ఉండండి సార్, ఇష్టం వచ్చినట్టు ఎందుకు మాట్లాడుతారు కదా, టైం ఉంది కదా, ఇంకా టైం ఉంది, ఇరవై నిమిషాలు ఉంది, ఎందుకు తొందర?
ఉన్నారు, మీరు ఏది చెప్తే తినాలి చెప్పండి. యా డెఫినెట్గా చెప్పండి.
మేము చేసే ప్రతి కార్యక్రమాన్ని తప్పులు పట్టినటువంటి పెద్ద మనుషులు వీళ్ళు.
అవునండి, గంటలో నలభై నిమిషాలు మీరే తీసుకుంటున్నారు, మేమెందుకండి ఇక్కడ మీ మీటింగ్ కూర్చోండి.
బంగ్లాదేశ్ అయిపోతుంది,
One by one sir, one by
No no no
Pakistan
one, let
గంటలో నలభై నిమిషాలు
అయిపోతుంది.
him let him
మీరే మాట్లాడేస్తారా?
Babu, let him speak.
అలా కాదు.
అరే ఉండండి అయ్యా, మీరు మాట్లాడారు ఎందుకు అంత అంత పిచ్చి పిచ్చిగా
Babu, no no Babu, let him speak. Babu, let him speak.
నలభై నిమిషాలు మాట్లాడతారు మీరు ఒక్కళ్ళే.
అయితే కదా మిమ్మల్ని జనాలు రోడ్ల మీద తిప్పుతుండేది. మీరు ఇట్లా పిచ్చి
అలా కదా ఇది.
No no let him speak.
పిచ్చిగా మొత్తం అడ్డం వచ్చి మాట్లాడే ప్రతి విషయానికి అడ్డం వచ్చే కదా మిమ్మల్ని ఇటు చేసిండేది.
Babu, let him speak. ఆయన ఆయన మాట్లాడి నీళ్ళు తాగుతాడు కొద్దిసేపు ఆయన
right
Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రి
ఆయన
right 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 right
అయినప్పటి
మాట్లాడి నీళ్ళు తాగుతాడు.
right right
నుంచి మీ నాయకులు అడ్డం మాట్లాడుతూనే ఉంటారు. ఒక్క రోజు కూడా మీరు ఒక అవకాశం కూడా ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్లు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడారు. మీరు కూడా నాకు అడ్డం క్వశ్చన్ లేదు సార్, మీరు ఇంతసేపు మాట్లాడినప్పుడు నేను సభ్యతగా చేతులు కట్టుకున్నా కదా, మీకు ఆ సభ్యత ఎందుకు లేదు? ఆ సభ్యత లేకుండా ఎందుకు మధ్య
మేము ఎంతసేపు మాట్లాడాం? రెండు మూడు
no no no
మధ్య
నిమిషాలే మాట్లాడాం, మీరు నలభై నిమిషాలు
no no no
ఉండండి, మీరు మళ్ళీ ఏమైనా
మాట్లాడుతున్నారు
no straight comments please, personal comments కాదు, కంటెంట్ మాట్లాడండి.
చెప్పట్లేదు. మీరు నీతులు చెప్తారా లేక తప్పులు చెప్తారా మళ్ళీ మాట్లాడుకుంటున్నారు, నాకు అభ్యంతరం లే. మీరు ఆ విధమైనటువంటి అభిప్రాయాన్ని తీసుకొచ్చి, అంటే వీళ్ళు మాట్లాడేప్పుడు ఏదో డిస్టర్బ్ చేస్తే పోవచ్చు పక్క పోవచ్చు అన్నట్టు ఆ విధమైనటువంటి మీరు అంత మంచి కార్యక్రమం చేసే వాళ్ళని తీసుకొచ్చి మీరు ఈ విధమైనటువంటి అభిప్రాయంతో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని జనం దూరం పెట్టాలనుకుంటున్నారు. మీరు ఇంకా ఉన్నట్టు రోజు రోజుకు దిగజారిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు మొత్తం పనికి మళ్ళీ అన్నారా లేదా? వీళ్ళు ఈ పని ఈ కార్యక్రమాల వల్ల పాకిస్తాన్ బంగ్లా ఇంకోటి ఇంకోటి అయిపోతుంది అన్నారా లేదా? అలాంటి వ్యక్తులు ఇదే కార్యక్రమాలు మళ్ళీ బ్రహ్మాండంగా చేస్తామంటున్నారు. అలాంటి వాలంటీర్కి మేము ఐదు వేలు ఇస్తే జనానికి దోషి పెట్టారని చెప్పినారు. మరి అదే వీళ్ళు పదివేలు పదహైదు వేలు ఇస్తామంటారు. సిగ్గు ఎక్కువ ఉండాలండి.
Right,
మాట్లాడేటప్పుడు ఏదైనా కరెక్ట్ గా మాట్లాడితే సెల్యూట్ చేయొచ్చు. ఏది మాట్లాడినా ఒక్కటి కూడా స్పందన లేని మాటలు మాట్లాడబట్టినారు కాబట్టి వీళ్ళను ప్రజలు
నెక్స్ట్ నేను అడుగుతాను క్వశ్చన్, నాకు సమాధానం
no no no
దూరం
చెప్పండి.
no Babu గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
లేదు. ఒక్కరు మాట్లాడితే ఒక్కరు మాట్లాడితే ఇంకొకరు ఇంకో విధంగా మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారిపై ఒక్కొక్క గ్రామంలో పది మందిని ఇరవై మందిని ఎంచుకొని నిరుద్యోగులకు ఒక్కొక్కరికి పది లక్షలు ఇస్తానంటాడు. ఈయన చంద్రబాబు నాయుడు గారు పోయినసారి చెప్పినటువంటి ఓటు ప్రతి ఇంటికి నేను వచ్చే జాబ్ ఇస్తానటువంటి పెద్ద మనిషి ఆ రోజు ముప్పై నాలుగు వేల జాబులు ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల యాభై వేల జాబులు ఇచ్చినారు. మరి ఈ రోజు మళ్ళీ నేను బాబు వచ్చే జాబ్ వచ్చానంటాడు. ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు?
అందులో
ఏమన్నా ఒక్కటైనా సిస్టమేటిక్ గా మాట్లాడితే జనం లైక్ చేస్తారు. వీళ్ళు మాట్లాడుతున్న మాటలు చూసి జనం పూర్తిగా ఏవగించుకున్నారు. ఏదో తెలుగుదేశం పార్టీ ఉంటే కాబట్టి ఆ పార్టీలో కార్యకర్తలు ఉన్నారు కాబట్టి
అయిపోయిందా ఇంకా ఉందా రెడ్డి
right right
ఆ
గారు?
right
కార్యకర్తలు
అయిపోయిందా ఇంకా ఉందా?
right Mohan Reddy గారు, అదే ప్రశ్నలు మీకు కూడా మీకు కూడా వర్తిస్తాయి,
మీటింగ్లకు వస్తారు కాబట్టి ఆ మీటింగ్లకు వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు ఓట్లు వేస్తారు కాబట్టి దీన్ని
అయిపోయిందా
అవే ప్రశ్నలు మీకు
పట్టుకొని మాట్లాడాల్సిందే
ఇంకేమైనా ఉందా?
కూడా వర్తిస్తాయి. మీరు చెప్పినటువంటి హామీలు
తప్ప వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎట్లా
అయిపోయిందా? పొలిటికల్ స్పీచ్
అన్నీ ఉన్నాయి
మాట్లాడతారు వీళ్ళు?
అయిపోయిందా?
ఎన్నికల ముందు. విద్యాసాగర్ గారు విద్యాసాగర్ గారు
మాట్లాడేటప్పుడు ఒక పద్ధతిగా మాట్లాడితే జనం ఇష్టపడతారు.
ఆ పొలిటికల్ స్పీచ్ అయిపోయిందా ఆయనది? రెడ్డి గారిది పొలిటికల్ స్పీచ్
రైట్ రైట్ అయింది
జనాన్ని
అయిపోయిందా?
అయిపోయింది అయింది అయిపోయింది sir please.
మెప్పించే కార్యక్రమాలు వీళ్ళు చేయలేదు కాబట్టి జనానికి వీళ్ళు దూరం అవుతున్నారు.
అయిపోయిందా? ఆయన
Right right
జనాన్ని మెప్పించే
అయిపోయిందా?
sir, Mohan Reddy గారు మోహన్ రెడ్డి గారు.
కార్యక్రమం ఇప్పుడన్నా చేయండి. మీరు మాట్లాడినట్లు ఉంది, మీ నాయకులు మాట్లాడినట్లు ఉంది. కొంచెమన్నా పొంతం లేకుండా మాట్లాడితే ఎట్లా? ఏ